Hello all, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటంటే ఇన్షాట్లో మనం వాటర్ మార్క్ని రిమూవ్ ఎలా చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే ఈ వీడియో అండి. ఎందుకంటే నేను చాలా వీడియోస్లో చూశాను, చాలామంది ఇన్షాట్ మార్క్ రిమూవ్ చేయకుండానే, వాటర్ మార్క్ రిమూవ్ చేయకుండానే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే చేస్తున్నాను. సో దీన్ని మనం ఈ వాటర్ మార్క్ని ఫ్రీగా ఎలా రిమూవ్ చేయాలి ఇన్షాట్ యాప్ నుంచి అని చెప్పేసి ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తెలిసిన వాళ్ళు ఉంటే వీడియోని స్కిప్ చేయండి, తెలియని వాళ్ళ కోసం అండి ఈ వీడియో. ఫస్ట్ మనం ఇన్షాట్ యాప్ ఓపెన్ చేయగానే మనకు వీడియో, ఫోటో, కాలేజ్ అని ఉంటుంది. మనం గ్యాలరీ నుంచి వీడియోని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నానండి. ఇక్కడ మా పిల్లల వీడియో సెలెక్ట్ చేసుకున్నాను. సో ఆ వీడియోలో ఇన్షాట్ అనే వాటర్ మార్క్ ఉంది కదా, సో ఆ వాటర్ మార్క్ పైన మనం క్లిక్ చేసినట్లయితే మనకు ఇన్షాట్ ప్రో ఫ్రీ రిమూవ్ అని వస్తుంది. సో ఫ్రీ రిమూవ్ పైన క్లిక్ చేస్తే కొన్ని యాడ్స్ వస్తాయన్నమాట. ఆ యాడ్స్ని మనం కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడాలన్నమాట. ఒక టూ త్రీ యాడ్స్ వస్తాయన్నమాట. ఒక్కోటి ఫిఫ్టీన్ సెకండ్స్, ట్వంటీ సెకండ్స్ అలా కొన్ని ఒక త్రీ అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయన్నమాట. ఆ అడ్వర్టైజ్మెంట్ని మనం కంప్లీట్గా వాచ్ చేయాలి, చూడాలన్నమాట. చూస్తే స్కిప్ చేయొద్దు. సో ఆ కంప్లీట్ అడ్వర్టైజ్మెంట్ని చూసిన తర్వాత మనకి ఏంటంటే ఫ్రీగా మనకి వాటర్ మార్క్ అనేది ఇన్షాట్ యాప్లో మనకి రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో వాటర్ మార్క్ అనేది రిమూవ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏంటంటే సేవ్ చేస్తున్నాను ఫోర్ కేలో. ఇక్కడ సేవ్ అవుతుంది చూడండి. యాక్చువల్గా నా ఫోన్లో మెమొరీ ఎక్కువ అయిపోయిందండి, కొంచెం స్లోగా డౌన్లోడ్ అవుతుంది వీడియో. సో ఇక్కడ డౌన్లోడ్ అయితే అవుతుంది. నేనైతే మోస్ట్లీ వీడియోస్ ఇన్షాట్లోనే ఎడిట్ చేస్తానండి, ఎందుకంటే మనకి ఈజీగా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. కైన్ మాస్టర్ అంటే నాకు పెద్దగా కొన్ని కొన్ని అందులో ఆప్షన్స్ ఏంటంటే అర్థం కావు. అందుకని చెప్పేసి నేను చాలా సింపుల్గా అండ్ మనకి టైం ఎక్కువ పట్టకుండా ఉండడానికి అయితే ఇన్షాట్ యాపే మనకు బెటర్ అన్నమాట. వీడియోలో shorts or long videos upload చేయడానికి మనం ఫోర్ కేలో సేవ్ చేసుకుంటే క్లారిటీ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ ఇన్షాట్లో చేసినవే అన్నమాట. సో ఇక్కడ వీడియో అయితే డౌన్లోడ్ అయిపోయింది. ఇక్కడ ఇన్షాట్లో ఎడిట్ చేసుకున్న వీడియో మనకు గ్యాలరీలో సేవ్ అయిపోతుందండి. సో ఈ గ్యాలరీలో ఎలా సేవ్ అయింది అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ వీడియో అనేది ఇన్షాట్ అనే వాటర్ మార్క్ లేకుండా మనకి ఇక్కడైతే సేవ్ అయిపోయింది. ఇదండి ఇన్షాట్ వాటర్ మార్క్ని మనం ఫ్రీగా రిమూవ్ చేసుకునే ప్రాసెస్ అన్నమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you, bye.